నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసుల గురించి కువైటు విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. వివరాలేకి వెళితే, కువైటు దేశం ప్రవాస కార్మికుల హక్కులను పరిరక్షించడానికి మరియు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా వారికి తగిన నివాసం మరియు పని వాతావరణాన్ని అందించడానికి కట్టుబడి ఉందని చెప్పేసి మానవ హక్కుల వ్యవహారాల సహాయ విదేశాంగ మంత్రి అలాగే రాయబారి షేకా జవహర్ ఇబ్రహీం ఆల్ దుయిజ్ ఆల్ సబా గారు ఈ విషయాన్ని అయితే తెలపడం జరిగింది. అలాగే ఆమె మాట్లాడుతూ, కువైట్లో తగిన గృహ నిర్మాణం మరియు కార్మికుల సంక్షేమం అంతర్జాతీయ ప్రమాణాలకు స్థిరమైన జాతీయ పరిష్కారాలకు అనే శీర్షికతో రౌండ్ టేబుల్ సమావేశంలో ఆమె అయితే పాల్గొనడం జరిగింది. కువైట్ దేశం ప్రవాసుల యొక్క హక్కులను కాపాడడానికి, కార్మికులకు రక్షణ కానీ భద్రత కానీ వాళ్ళ యొక్క జీతాలలో కానీ లేకపోతే వాళ్ళకు సంబంధించిన అన్ని విషయాలలో మేము అండగా ఉంటామని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. కువైట్ కాంట్రాక్టు కార్మికులను ఆకర్షిస్తూ ఉందని చెప్పేసి, కువైట్ శ్రామిక శక్తి మొత్తం సుమారు డెబ్బై ఐదు శాతానికి మనం చూసుకుంటే ప్రవాసులు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. కువైట్లో నూట డెబ్బై నాలుగు కంటే ఎక్కువ దేశాలకు సంబంధించిన ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. కువైట్ దేశం ఆ యొక్క ప్రవాసులకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉందని చెప్పేసి, ఇది కువైట్ దేశం యొక్క అభివృద్ధికి ఎంతో కీలకమని చెప్పేసి ఆమె తెలపడం జరిగింది. అలాగే కువైట్లో మానవ అక్రమ రవాణా, గృహ కార్మికుల నివాసం మరియు ప్రైవేటు రంగ పనులపైన చట్టాలను నవీకరించడం ద్వారా న్యాయం మరియు పారదర్శకతను పెంపొందించే విధంగా, స్థిరమైన అభివృద్ధి లక్ష్యాలను సాధించే విధంగా కువైట్ కార్మికుల కోసం మంచి పని వాతావరణాన్ని సృష్టిస్తూ ఉందని చెప్పి ఆమె వెల్లడించింది. మరి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆమె చెప్పినట్లుగానే మీరు పని చేసే చోట మీకు మంచి పని వాతావరణం ఉండి అలాగే మీకు ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రవాస హక్కులను మేము కాపాడతామని చెప్పి ఆమె తెలుపుతూ ఉంది. అలాగే మంత్రి గారు తెలిపినట్లు కువైట్లోని ప్రవాస కార్మికుల రక్షణ, భద్రత మరియు వాళ్ళ హక్కులను కాపాడతారని ఆశిస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.